Hi friends, welcome to our channel. ఇక వాళ్ళ గ్రేటర్ కమ్యూనిటీలో పార్టీకి వెళ్ళి వచ్చిన తర్వాత జైనందన్ అలసిపోయాను, ఫ్రెష్ అయ్యి వస్తాను అని ఇక లోపలకైతే వెళ్తాడు. ఇక జాను ఆలోచిస్తూ ఉంటుంది. అవును, జై సార్ అనాథ అయినప్పుడు ఆయనకు ఇంటి పేరు ఎలా ఉంది? ఈ విషయం నాకే తెలియలేదు. పార్టీలో ఆ సంజా గారికి ఎలా తెలిసింది? భార్యాభర్తల మధ్య ఎప్పుడూ కూడా దాపరికాలు ఉండకూడదు. అందుకోసమే ఆయన స్నానం నుంచి తిరిగి రాగానే మొత్తం అడిగేస్తాను అని చెప్పి జాను అనుకుంటూ ఉంటుంది. మరోపక్క అక్కడ వచ్చేసి జై సార్ ఫ్రెష్ అవుతాడే కానీ ఇక చేతికి ఉన్న ఇక మొత్తానికి లిక్విడ్ అంతా కూడా తుడుచుకుంటూ ఉండంగా ఇంత మందాన అయితే గమ్ అయితే ఎలా అయితే ఊడి వస్తుందో అలా ఊడి వస్తూ ఉండంగా తన హ్యాండ్స్ని నీట్గా వాష్ చేసుకుంటూ ఉంటాడు జైనందన్. ఇక స్నానం చేసి తిరిగి వచ్చేసరికి జాను అడగటానికి రెడీగా ఉంటుంది. ఇప్పుడు జాను నా ఇంటి పేరు గురించి అడిగితే నా గతం తెలిసిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ నా గతం తెలియకోకూడదు అంటే జానుని మైండ్ డైవర్ట్ చేసేయాలి అని చెప్పేసి ఇక వెంటనే జాను జాను నువ్వు కూడా త్వరగా రెడీ అవ్వు అని అనగానే, అదేంటండి ఇప్పుడే కదా పార్టీ నుంచి వచ్చాం, మళ్ళీ రెడీ అవటం ఏంటి అని అనగానే, జాను ఇందాక వెళ్ళిన పార్టీ వేర్, ఇప్పుడు వెళ్ళబోయే పార్టీలో కేవలం మన ఇద్దరం మాత్రమే ఉండబోతున్నాం, నీకు ఇదొక సర్ప్రైజ్ అనుకో అని అనగానే, అవునా అండి, సరే అయితే ఇప్పుడే రెడీ అయ్యి వస్తాను అని చెప్పేసి రెడీ అయితే వస్తుంది. ఇక వెంటనే జానుని సర్ప్రైజ్ అని చెప్పి బయటకైతే తీసుకుని వెళ్ళిపోతాడు. బయటకు తీసుకుని వెళ్ళిన తర్వాత ఇప్పుడు మన ఇద్దరం మాత్రమే ఉన్నావు జాను, ఇది కేవలం మన ఇద్దరి కోసమే, ఈ ప్రపంచంలో మన ఇద్దరమే ఒకరి కోసం ఒకరు పుట్టినంతగా సంతోషంగా ఉంది, ఈ సర్ప్రైజ్ ఎలా ఉంది అని అనగానే, నిజంగా సార్ మీలాంటి భర్త రావటం నా అదృష్టం, ఈ సర్ప్రైజ్ నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, రూమ్ నిండా ఈ లవ్ బెలూన్స్ నాకు చాలా బాగా నచ్చాయి సార్ అని అనగానే, సరే అయితే ఈరోజు డిన్నర్ నాకు నువ్వు నీకు నేను ఇలా ఒకరికొకరం తినిపించుకుందాం అని అనగానే, అలాగే సార్ అని చెప్పేసి అనుకుంటూ ఒకరికొకరు తినిపించుకుందామని జాను జైసార్ దగ్గరికి తీసుకుని వచ్చేసరికి అక్క దగ్గర నుంచి కాల్ వస్తుంది. అరే అక్క కాల్ చేస్తుంది అని చెప్పేసేసి, హలో ఏంటి అక్క వీడియో కాల్ చేస్తున్నావు అని అనగానే, ఏంటా ఒకసారి నువ్వు కూడా చూడు అని అనగానే, అబ్బా అందరూ కూడా కలిసి హ్యాపీగా భోజనం చేస్తున్నారా, నన్ను కూడా జై సార్ సర్ప్రైజ్ అని బయటకు తీసుకుని వచ్చారు అని అనగానే, నీ సర్ప్రైజ్లో ఆవకాయ ఉందా, అమ్మ చేసిన ఆవకాయ ఉందా? ఇక్కడ అమ్మ చేసిన ఆవకాయ అందరికీ ఒక్కో ముద్ద తినిపిస్తుంది. నీకు విషయం తెలుసా, ఆవకాయ తినిపించినప్పుడు జాను ఇది నీకు అని అమ్మ నువ్విక్కడ లేకపోయినా పాపం నీ పేరు తలుచుకుందే, కన్నీళ్ళు కూడా పెట్టుకుంది. అందుకోసమే అమ్మ సంతోషంగా ఉండాలని ఎప్పుడూ ఆవకాయ కలిపినప్పుడు అందరం కలిసిమెలిసి ఉంటాం కదా, నువ్వు ఒక్కదానివే మిస్ అయిపోయావు కాబట్టి వీడియో కాల్ చూపిస్తున్నా, ఇదిగో అమ్మ నీకు వీడియో కాల్లోనే పెట్టేస్తుందంట, తినేసేయ్ అని అనగానే అక్క అమ్మకివ్వు అని చెప్పేసి, అమ్మా నేను అక్క పెళ్ళికి వచ్చినప్పుడు నాకు మాత్రం ఫుల్ డబ్బా ఆవకాయ కావాలి అని అనగానే అలాగేనే అని చెప్పేసి ఫోన్లో మాట్లాడుకుంటూ ఎమోషనల్ అవుతూ ఉంటుంది జాను అయితే. సరేనమ్మా నా కోసం జై సార్ వెయిట్ చేస్తున్నారు, ఉంటాను అని చెప్పేసి, సార్ ఆ అమ్మ చేసే ఆవకాయ ఎంత బాగుంటుందో తెలుసా సార్, ఒక్కసారి మీకు పెడితే అస్సలు వదిలిపెట్టరు, ఏం చెక్క అందరూ అక్కడ ఆవకాయతో భోజనం చేస్తున్నారు సార్ అని చెప్పేసి జైసారికి నోటిలో పెట్టుకోకుండానే జాను తన డిన్నర్ తను కంప్లీట్ చేసేసుకుంటూ ఉంటుంది. ఇక జైకి రగిలిపోతూ ఉంటుంది. నోటి దాకా వచ్చిన ముద్దను అక్క ఫోన్ కాల్తో వెనక్కి తీసుకుని వెళ్ళిపోయింది. తర్వాత జానుకి కూడా నాకు తినిపించాలని గుర్తు లేకపోవడం ఏంటి, లేదు ఎమ్మట్నే ఈ పనే చెయ్యాలి అని చెప్పేసేసి ఇక వెంటనే ఫోన్ చేసి రేపు మార్నింగ్ కల్లా కూడా నా ఇంట్లో జామున్ ఎలక్ట్ అవ్వాలి అని చెప్పేసి అది గనక కనెక్ట్ చేసుకుంటే జాను ఫోను ఇక మొత్తం అథారిటీస్ అన్నీ కూడా కేవలం జై సార్ చేతిలోనే ఉంటాయి. ఆ ఫోన్ కేవలం జైకి తప్ప మరి ఎవ్వరికీ వెళ్ళదు. అది జై ఆన్ చేస్తేనే తన ఫ్యామిలీ మెంబర్స్కైనా వెళ్తుంది. కానీ ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా కోపం తెచ్చుకున్న జై జైనందన్కి తప్ప మరెవ్వరికీ అసలు ఫోన్ అయితే ఎవ్వరికీ వెళ్ళకోకుండా ఆన్ అయితే చేస్తాడు జామున్ని. అయితే ఇక ఇదిలా ఉండగా వీళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు కదా, ఆవకాయ అంట ఆవకాయ లగ్జరీగా ఇక్కడ తీసుకుని వచ్చి ఫుడ్ పెడితే ఆవకాయ గురించి కబుర్లు చెప్పుకుంటూ వచ్చింది జాను అని చెప్పేసి కోపంతో రగిలిపోతూ ఇంటికైతే వచ్చేస్తాడు జై. ఒక్కసారిగా మార్నింగ్ అవ్వంగానే మేడం మేడం మనమే జైనందన్ని బురుడి కొట్టిస్తున్నామనుకున్నాం, కానీ ఆ జైనందన్ ఎంత తెలివితేటల వాడంటే చూడండి మేడం, కేక్ కట్ చేసిన తర్వాత చాక్ మీద ఫింగర్ ప్రింట్స్ పడతాయి అనుకున్నామా, ఒక్క ఫింగర్ ప్రింట్ కూడా లేదు మేడం అని చెప్పేసి అనగానే, అంటే పార్టీకి ఎందుకు పిలుస్తున్నామో ఆ జై ముందుగానే గెస్ చేశాడనమాట. జై ఇప్పుడు అయితే నువ్వు తప్పించుకుని ఉంటావు, కానీ ఇప్పుడు నీ పక్కనే వచ్చి ఉన్నాను కదా, ఇక నీ కమ్యూనిటీలోనే నేను కూడా ఉన్నాను కాబట్టి ఇక నువ్వు నా నుంచి తప్పించుకోలేవు జై, తప్పించుకోలేవు, ఈసారి నేను కొట్టే దెబ్బ నీకు మామూలుగా ఉండదు అని చెప్పేసి ఇక సంధ్య అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా అక్కడ నరేష్ ఏమో 2 రోజుల్లో పెళ్లి పెట్టేసేయండి, మళ్ళీ నేను అమెరికా వెళ్ళిపోవాలని చెప్పేసి ఇంట్లో హడావిడి చేస్తూ ఉండగా ఈసారి తులసి పెళ్ళి చాలా సింపుల్గా చేసేవాళ్ళని చెప్పేసి ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ డిసైడ్ అయిపోతారు. ఆ రకంగానే ఇక తులసికేమో ఈ పెళ్ళి చేసుకోవాలి, ఎందుకంటే అమ్మకి భారం కాకూడదు, అన్నయ్యలకి భారం కాకూడదు అని చెప్పేసేసి. ఇక నరేష్ సంగతి నిజస్వరూపం సిద్ధుకి తెలిసినప్పటికీ కూడా సిద్ధునేమో అస్సలు నమ్మటం లేదు. ఇక ఆల్రెడీ ఆ నరేష్కి పెళ్ళైపోతుంది కదా, నరేష్కి పెళ్ళైపోయి పిల్లలు ఉన్నా కూడా అలానే ఇద్దరు ఆడోళ్ళని కూడా వేరే దేశం తీసుకుని వెళ్ళి అమ్మేయాలనుకున్న విషయాన్ని ఇక లేడీ వచ్చి, అమ్మా నువ్వు ఆ నరేష్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? అసలు ఆ నరేష్ పేరు నిజంగా నరేషే కాదమ్మా, అబ్బులు. వాడికి పెళ్ళయి పిల్లలు కూడా ఉన్నారు. వాడు అస్సలు మంచివాడు కాదమ్మా, ఆడపిల్లల్ని పెళ్లి చేసుకుని వేరే దేశంలో అమ్మేయాలి అనుకుంటున్నాడు అని అనగానే, ఇంతకీ మీరెవరు అని అనగానే, వాడి భార్యనమ్మా, వాడి భార్యని. నా కారణంగా నాలాగా మరో ఆడపిల్ల జీవితం నాశనం అవ్వకూడదని మీకు ఈ నిజం వచ్చి చెప్పానమ్మా అని అనగానే ఒక్కసారిగా తులసి షాక్ అయిపోతుంది నరేష్ యొక్క నిజస్వరూపం తెలుసుకొని. కానీ అంతలోనే ఎదురుగా సిద్ధు అయితే కనిపిస్తాడు. ఇవన్నీ చెప్పమని చెప్పింది అతనేనా అని అనగానే, ఆ అవునమ్మా అతనే. ఇక నాలాగా జీవితం నాశనం అయిపోకూడదని అతనే మీ జీవితం గురించి ఆలోచించాడమ్మా. నిజంగా ఒక ఆడపిల్ల జీవితం గురించి ఇంతగా మంచిగా ఆలోచించే అబ్బాయిని తననే చూశాను, తనే నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాడమ్మా అని అనగానే, సరే అయితే తను ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు, ఈ మాటలన్నీ నేను నమ్మనని చెప్పేసి అతన్నే పెళ్లి చేసుకుంటానని వెళ్ళి చెప్పండి అని అనగానే, అది కాదమ్మా నా మాట వినమ్మా అని అనగానే, మీరు నాకేమీ చెప్పాల్సిన అవసరం లేదు, ఏమైనా చెప్పాలనుకుంటే మీతో ఈ మాటలు చెప్పించాడు కదా అతనికే వెళ్ళి చెప్పండి అని చెప్పేసేసి అనగానే, అదేంటిది ఈ రోజుల్లో మంచి చెప్తే ఎవరు తొందరగా అర్థం చేసుకోరేంటి అని చెప్పేసి, బాబు చెప్పాను బాబు, కానీ ఆవిడ నమ్మటం లేదు, నువ్వే నాతో ఇవన్నీ కావాలని చెప్పించావనుకుంటుంది. ఇక 2 రోజుల్లో వాళ్ళు ఎక్కడో సైలెంట్గా గుళ్ళో కూడా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. ఆ నరేష్ యొక్క నిజస్వరూపం ఏ రకంగా తెలియచేయాలో నాకు అర్థం కావటం లేదు బాబు అని అనగానే, అమ్మా నువ్వు చెయ్యాల్సింది చేసావు కదా, కానీ ఆ అమ్మాయి లైఫ్ మాత్రం స్పాయిల్ అవ్వకుండా నేను చూసుకుంటాను, నువ్వేమీ వర్రీ అవ్వద్దు. 2 రోజుల్లో పెళ్ళి అనుకుంటున్నారు కాబట్టి పెళ్లి టయానికల్లా కూడా వాడంతల వాడే ఈ తప్పులన్నీ ఒప్పుకునేటట్టు చేయకపోతే నా పేరు సిద్ధునే కాదు, నా ప్రేమ నిజమైన ప్రేమే కాదు, తులసిని కాపాడుకుని తీరుతాను అని చెప్పేసి మన సిద్ధు కూడా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. మరోపక్క ఇక్కడ మన జాను ఆఫీస్కి వెళ్ళిపోతాడు కదా మార్నింగే జై. ఇక వెంటనే తన వాళ్లకు కాల్ చేయాలి, ఇక అక్క పెళ్లి సంగతి ఏంటి అని మాట్లాడదామని చూస్తే అస్సలు ఫోన్ అయితే కలవదు. ఇదేంటిది, అక్కకు కాదు కదా వదినలకు కాల్ చేస్తున్నా ఫోన్ అస్సలు కలవటం లేదు, అసలు ఏమైంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. ఇక పిచ్చెక్కిపోతూ ఉంటుంది. కాసేపు అలా గార్డెన్లో అయినా సరే మొక్కలకి వాటరింగ్ చేద్దామని చెప్పేసి బయటకు వద్దామనుకునేసరికి రూమ్ డోర్స్ ఏమో ఓపెన్ అవ్వవు.
ఈ ఒక్క రూమ్ డోరేనా అని అనుకుంటూ ఉంటే ఎంత ప్రయత్నం చేసినా రూమ్ డోర్స్ ఓపెన్ అవ్వవు. ఆ పక్కకు వెళ్ళి ఓపెన్ చేస్తుంది. అన్ని డోర్లు కూడా లాక్ అయిపోయి ఉంటాయి. ఇదేంటిది, రూమ్ డోర్లు లాక్ అయిపోయినాయి. ఒకటైతే అనుకోవచ్చు, ఇటు చుట్టుపక్కల ఉన్నాయన్నీ అయిపోయినాయి అంటే ఎవరో కావాలని వేసినట్టే కదా లెక్క. ఎవరు వేస్తారు, జైసార్ తప్ప అని చెప్పేసేసి జాను క్షణం అలానే ఆశ్చర్యపోతుంది. నా ఫోన్ కాల్స్ వెళ్ళటం లేదు. ఇక్కడేమో మొన్న పక్కింటి సంజయ్ గారు వచ్చినప్పుడు కూడా డోర్స్ లాక్ చేసి ఉన్నాయని అంటే జై గారు కాదు అని అన్నారు. ఇప్పుడు జై సారేమో ఆటోమేటిక్గా లాక్ అయిపోయినాయి అనటానికి ఒకటైతే లాక్ అవుతుంది. అన్నీ ఎలా లాక్ అయిపోయినాయి, నాకేం అర్థం కావటం లేదే అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా హాస్పిటల్లో ఉన్న విశ్వ, నువ్వు ప్రమాదంలో ఉన్నావు జాను, నువ్వు అనుకున్నట్టు జై సార్ అస్సలు మంచివాడు కాదు జాను అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. లేదు, నా మైండ్ ఎందుకు అవన్నీ గుర్తు చేస్తుంది? జై సార్ నిజంగా అటువంటి వాడా? కాదు. జై సార్ వచ్చిన తర్వాత నా ఫోన్ ఎందుకు ఎవరికి వెళ్ళటం లేదు, నేను గదిలో నుంచి ఎందుకు బయటకు రాలేకపోతున్నాను, ఇవన్నీ అడిగి తీరేయాలి, ఇవన్నీ అడిగి తీరుతాను అని చెప్పేసేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మన జాను అయితే మరో పక్క జై ఇలాంటివన్నీ చేస్తాడని సంజయ్కి తెలుసు కదా, పక్కింట్లో కొత్తగా వచ్చిన ఆవిడికి జానుని ఎలాగైనా కలిసి తీరాల్సిందే అని చెప్పేసేసి ఇక జానుని కలవటం కోసం ఏదైనా ఆ ఇంట్లో రూమ్ ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉందా అని చూస్తుండగా ఎక్కడ ఒక్క డోర్ కూడా ఓపెన్ చేసే ఛాన్స్ లేదు. మరోపక్క జై ఫింగర్ ప్రింట్ ద్వారా ఇక తంబు ద్వారా ఆ తమ్ముని ఇంటి దగ్గర వేసి జానుతో మాట్లాడదాం అనుకుంటే జై అంతకన్నా తెలివిగా ఫింగర్ ప్రింట్ పడుకోకుండా కేక్ కట్ చేసేటప్పుడు జాగ్రత్త పడతాడు కదా, పాపం ఆ అమ్మాయిని తలుచుకుంటుంటేనే బాధగా ఉంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక వెంటనే జాను, అవును ఇప్పటికిప్పుడు నాకు ఇంట్లో జరగరాంది ఏదైనా జరిగితే అప్పుడు నా పరిస్థితి ఏంటి అని ఒకసారి జై గురించి పాజిటివ్గా మరోసారి నెగిటివ్గా ఆలోచించుకుంటూ ఉంటుంది జాను అయితే. అయితే ఇక ఇదిలా ఉండంగా మొత్తానికి అయితే ఇక్కడ వచ్చేసేసి గుడిలో సింపుల్గా పెళ్లి జరిపించుకోవాలనుకుంటారు కదా, అందుకోసం తులసిని రెడీ చేసి పెళ్లి పీటలకి ఇక గుడికి తీసుకుని వెళ్ళి పెళ్లి పీటల మీద కూడా కూర్చోపెట్టేస్తారు. ఇక సిద్ధు అయితే ఈ పెళ్లిని ఆపడం నా వల్ల కావటం లేదు, ఏ రకంగా ఆపాలి అని ఆలోచిస్తూ ఉండగా ఇక వెంటనే నరేష్కి పుట్టిన పిల్లలు ఉంటారు కదా, ఆ నరేష్కి పుట్టిన పిల్లల్ని కావాలని చెప్పేసేసి తీసుకొని వెళ్ళి, అమ్మ ఏమీ అనుకోవద్దు, మీ పిల్లల్ని అడ్డు పెట్టుకుని నేను ఈ పెళ్ళి ఆపాలనుకుంటున్నానని చెప్పేసేసి నరేష్ అయితే పిల్లలకి ఎటువంటి హాని తలపెట్టుకోకుండానే నిజం చెప్పకపోతే నీ పిల్లల పరిస్థితి ఏమవుతుందో నీకు తెలియదు అని చెప్పేసి నరేష్కి అయితే వీడియోలో ఒక వీడియో అయితే పంపిస్తాడు. వీడియో పంపించిన తర్వాత పీటల మీదకి వచ్చిన తర్వాత ఇక పీటల మీద ఉన్న నరేష్కి వీడియో చూపించి, ఇప్పటికిప్పుడు నీ నిజస్వరూపం ఒప్పుకొని వెళ్ళావో వెళ్ళావు, లేకపోతే నీ పిల్లల జీవితం నాశనమైపోతుంది అని చెప్పేసేసి, అంతేకాకుండా నిన్ను నేను జైలుకు పంపిస్తానని సిద్ధు బెదిరిస్తూ ఉంటాడు. మరో పక్క అక్కడ శ్రీకాంత్ వల్ల చెల్లెలేమో ఈ పెళ్లి జరగాలి, ఖుషీని మేము తెచ్చుకోవాలని వెయిట్ చేస్తూ ఉంటుంది. కానీ చివరి క్షణంలో లక్ష్మక్క దగ్గరకు వచ్చి సిద్ధు వీడు ఎలాంటి వాడో తెలుసా లక్ష్మక్క అని చెప్పేసేసి నిజమైతే చెప్పిస్తాడు. ఇక అతను కూడా నిజాలన్నీ కూడా టకటక టకటక ఒప్పేసుకుంటాడు. ఎందుకంటే పిల్లలు సిద్ధు దగ్గర ఉండటంతో. అవునండి నాదే తప్పు, నాకు పెళ్ళైపోయి కొడుకు కూడా ఉన్నాడు, నా భార్య తినే అని చెప్పేసేసి మొత్తానికి సిద్ధు చంప పగలకొట్టి వార్నింగ్ ఇవ్వటంతో ఒప్పుకుంటాడు. ఇక వెంటనే తులసి ఇలాంటి వారిని వదిలిపెట్టకూడదు అని అనుకుంటూ ఉండగా ఇక వెంటనే అక్కడి నుంచి నరేష్ అయితే పరుగు పరుగున వెళ్ళిపోతాడు. ఇక ఈ బాబు చెప్పిందంతా కూడా నిజమేనమ్మా, తప్పుగా అనుకున్నావు నువ్వే అని అనగానే ఏంటో దీనికి ఎప్పుడు పెళ్ళవుతుందో ఏంటో అని చెప్పేసేసి సంతోష్ అనగానే సీనయ్య ఒక్కసారిగా పెద్ద కొడుకు మీద చెయ్యెత్తి, ఛీ అసలు నువ్వు మనిషివేనారా, సొంత చెల్లెలకి పెళ్లి చేయటానికి పెళ్ళైపోయిన ఒక దుర్మార్గుడికి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నావా, ఛీ ఇవన్నీ నీకు ముందే తెలిసి ఉంటాయి, నీ వాటాల కోసం ఏదో కక్కుర్తికి ఆశపడి ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా అని అనగానే మరో పక్క లక్ష్మక్క అటు చూసి తెలుసుకుంట్రా, నా తమ్ముడు నా కూతురు జీవితం నాశనం అవ్వకూడదని ఒకసారి కాదు రెండుసార్లు కాదు ఎన్నోసార్లు కళ్ళు తెరిపించాడు నాకు అని చెప్పేసేసి ఇక వెంటనే బాబు తమ్ముడు నువ్వు లేకపోతే నా కూతురు జీవితం ఏమైపోయేదో తమ్ముడు అని చెప్పేసి లక్ష్మక్క ఫీల్ అయిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఏం బాధపడద్దక్క, ఏం కాలేదు కదా, తులసికి ఏమీ కాకుండా చివరి క్షణంలో అయినా కాపాడుకున్నాం, అది ఒకటి నాకు హ్యాపీగా ఉంది అని అనగానే అప్పటి నుంచి తులసి ఇక మన సిద్ధుకి ఫస్ట్ అయితే బయట కలిసిన తర్వాత సారీ చెప్తుంది. మీరు నా లైఫ్ గురించి ఎంతగానో ఆలోచించినా నేనే మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకున్నాను, సారీ అండి అని చెప్పేసేసి ఇక అప్పటి నుంచి పరిచయం అయితే ఇద్దరు పెంచుకోవటం అయితే జరుగుతుంది. మరోపక్క జానుకి తన భర్త గురించి నిజం తెలుస్తూ ఉంటుంది. ఇక్కడేమో సిద్ధుని మెల్లమెల్లగా ప్రేమిస్తూ ఉంటుంది తులసి. నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel. ఇక.